నేను చంద్రబాబు నాయుడు గారు కలిసిన పవన్ కళ్యాణ్ని కలిసిన దిరుగురావు గారిని కలిసినాను మహాశా రాజేష్ గారిని కలిసినాను ఆయన కూడా జగసామంత్ గారిని అంటే వంటనే తీసుకెళ్తాను అన్నమాట మరి నాకు సహాయం చేసిన అందరూ వచ్చిందండి ఇవన్నీ కూడా పంపించండి రేపు నేను చంద్రబాబు నాయుడు గారు ది పవన్ కళ్యాణ్ గారు ది ఆల్రెడీ లోకేష్ గారికి మెసేజ్ పంపించాను లేదు నాకు వైసీపీలో నాకు నాకు ఈ అవమానం జరుగుతుందని చెప్పేసి నేను చేసిన నాని గారికి ఫోన్ చేశాను ఫోన్ ఎప్పట్లేదు రాయిపోయాడు వెల్లంపల్లి గారు ఆఫీస్ తీసేసాడు అమ్మయ్య అన్నయ్య ఫోన్ చేశాడు నాకు ఈ సహాయం చేసి ఈ ఈ ఈ సిట్లో చేసి నువ్వు చేసుకోవాలని చేసిన దానికి చేసిన నువ్వు కూడా టీడీపీ పెద్దలే చేశాడు ఒక యువనాయకుడు మాజీ ఎమ్మెల్యే నువ్వేం కంగారు ప్రభాకర్ నేను నేను చంద్రబాబు నాయుడు తీసుకెళ్తా చంద్రబాబు నాయుడు తీసుకెళ్ ఓనా కాళ్ళు పట్టుకో పట్టుకోని వద్దు చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకో నువ్వు ఎల్ఈడి ఎల్ఈడి ఎల్ఈడీలో ఇంకా ఆటో కనుక్కో నీకు ఇబ్బంది ఆటో కొనుక్కొని ఆటో కనుక్కొని నువ్వు ఆటో కనుక్కొని నువ్వు ఆ ఎల్ఈడీ పెట్టుకొని నీకు జరిగిన అవమానం నీకు జరిగిన అవమానం చూపించానంటాడు నేను సుదీర్ఘ కాలం టీడీపీలో ఉన్నాను ఇతను ఏ రోజు కూడా పార్టీకి క్రమశిక్షణ లేడు తెలిసిన మూడు సూత్రాలకే మినిస్టర్ పదవి ఇవ్వలేదని చంద్రబాబు నాయుడు గారు కాపులు పొందుకోవచ్చానని చెప్పాడు ఆర్టీఓ ఆర్టీఓ ఐఏఎస్ ఆఫీసర్ సుబ్రహ్మణ్యం గారిని పథానికి వెళ్ళాడు నేను మంచి సలహాలు ఇచ్చాను చేశాను ఏది ఏదైనా చేసిన మోసాలకు ఒక పారిశ్రామిక మేత ఒక పారిశ్రామిక మేత కేజీలు పెట్టించాడు ఆ పారిశ్రాకం మేత చంపేస్తాడని అంటే ఆ పాలిశ్రాక్ మేత చంపేస్తాడని చూద్దామంటే నేను కాపలా ఉన్నా నువ్వు మాది ఒడివి నువ్వు మాలోడివి నువ్వు మాది ఒడివి నువ్వు వెనకాల ఉండేవా నుండి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిద్దామని చెప్పేసేసి ఆ పార్టీశ్రాక మేత చెప్పాడు ఆ పారిశ్రామిక మేత ఆ పాలిశ్రాక్ మేత ఎందుకు చంపేస్తున్నాడు సార్ అని అంటే లేదు డెబ్బై కోట్లు తినేశాడతా ఆ బాధిశ్రాక్ మేత దగ్గర డెబ్బై కోట్లు తినేశాడ డెబ్బై కోట్లు వేసాడు ఆయన పాత పట్టాడు ఆయన వల్ల ఓ కథను చచ్చిపోయాడు ఓ వైసీస్ అన్న అతను చచ్చిపోయాడు ఇవన్నీ గమనించి కోణం మనిషి నాకు ఒకటి చెప్తున్నాను నేను నీకు అన్యాయం ఏం చేశాను నువ్వు గెలవటానికి నువ్వు గెలవటానికి నేను మల్లాది విష్ణు గారిని అలాగే గౌతమ్ రెడ్డి గారిని ఓడి తిరిగా గౌతమ్ రెడ్డి గారు ఇలా చేయాల మల్లాది విష్ణు గారు ఇలా చేయాల ఇవాళ వైసీపీ పార్టీ నాకు అండగా నిలవలా గౌనం మల్లాది విష్ణు గారు అండగా నిలబడ్డారు నా బిల్లింగ్ సూషించలేదు నేను ఊళ్ళో లేను నన్ను చంపేస్తున్నాను కిరోమాలని చేస్తున్నాడు నా క్యాప్ కోనమహేశ్వర్రావు సుమకమన్న పొందు ఏమీ పర్వలేదు ఇవన్నీ బెజెట్స్ ఏంటో తెలుసా మాస్టర్ మైండ్ ఆయన స్కూల్ ఉన్నది ఆయన బాగా అంత ఆయన పదిహేను లక్షలు పది లక్షలు ఇచ్చాడు బాటి దేశరానికి బస్సులు పంపించాడు దేశాలు రెండు వేల పద్నాలుగులో ఏంటంటే ఇవన్నీ భయపెట్టి పోలీస్ ఆఫీసర్ల పోస్టింగ్లు ఏఈలు పోస్టింగ్లు ఏంటంటే ఐదు లక్షలు పది లక్షలు గారెంట్ పెట్టుకొని చెప్పారు ఎవరు వెళ్ళొద్దు నేను అన్నగా ఉంటా వైసీపీ నాయకులకి నాకు ఇది చేసిన తీరు ఇవ్వాలి నాకు అన్న కలిసి వీటికి ఎన్ని పెట్టుకో అవన్నీ పెట్టుకోమని చెప్పారు నేను అన్నగా ఉంటాను నేను తిరుగుతాను ఈ సెంట్రల్ ఇరవై ఒక్క డివిజన్లలో నాకు జరిగిన అన్నీ పగలగొట్టింది నా డాక్యుమెంట్స్ చూపిస్తానండి నేను నేను తప్పు చేస్తుంటే ఈ విధానం కాదు కదా నాకు ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటల నాకు పర్మిషన్ ఇచ్చి ఎనిమిది గంటల్లో తొమ్మిది గంటలు అధికారులకి గుర్తు ఉండాలి ఆ అధికారులతో పని చేశాను అధికారులు చాలా మంచి వాళ్ళు అధికారులు కూడా బాకండి అధికారులకు నేను అండగా ఉంటా నేను చిన్న కానీ అందరూ అడ్డగా ఉంటాను ఎందుకు అండగా ఉన్నా అంటే శుద్ధిగా నేను రాజకీయ నేను కార్పొరేట్గా పోటీ చేశాను ఇప్పుడు నేను ఒక ఆప్షన్ నెంబర్నే పోలీస్ ఆఫీసర్లో ఇక్కడ పోస్టింగ్ తీసుకోబాకండి వీడి దగ్గర ఇద్దరు నాకు సరిపోయి వీడు అవమానపరుస్తాడు ఇక్కడ జగన్మోహన్ రావు జగన్మోహన్ రావు గారు అని చెప్పేసేసి ఒక సీఏ గారు ఆత్మహత్య చేసుకున్నట్టే రెండు వేల పద్నాలుగులో అక్కడికి యాంటికి ఏం చేయలేదు రెండు వేల పద్నాలుగు ఏం బాగుండాలా ఆ సీఏ గారు ఏం చేశారంటే ల్యాండ్ ని పర్యవేక్షిస్తే ఆ సీఏ గారిని పిలిపించేసి ఇంటి దగ్గర కూర్చోబెట్టి ఆ సీఏ గారిని జగన్మోహన్ రావు గారు ఆర్థిక పరిస్థితులు కొద్దిగా ఆనెస్ట్ ఆర్థిక కొద్దిగా ఏంటంటే అది ఒక డిఫరెంట్ భార్య పిల్లల ఫీజులు కట్టలేక అవమానం పడలేక ఆయన చెప్పేసి ఆయన చనిపోయాడు నేనే చనిపోదాం అనుకున్నా నన్ను చనిపోవద్దా అంటాడు హైకోర్టు హైకోర్టు మాజీ చర్చి గారు చనిపోవద్దు అన్నీ నేను చేసి పెడతాను గవన అమ్మవై సార్ కళ్యాణ మండపం మీద చేసి పెట్టు బోనయ్ గారి మీద కమర్షియల్ బిల్డింగ్లు ఉన్నాయి అయిన నాకు ఎలా తెలుస్తుంది అంటే ఆ మున్సిపల్ అధికారి ఏమంటాడు అంటే మంగళవారం రా అతను అప్పుడు బిట్లో అతను అప్పుడు బిట్లో ఇచ్చిన నీకు రాయటాలు ఇస్తాను జగదీష్ సోది కప్పులు చెప్పొద్దు పదమూడవ తారీఖు నేను వెళ్ళి స్టే తీసుకోమన్నాను ఎదవా స్టే తీసుకోమని ఏమవుతుంది అని నేను కొనుక్కున్నాను కదండి నాకు చేయ ఎందుకన్నా ఇదే భవన హోమేశ్వర గారు ఈ స్లాబ్ చేపించారు ఇదే భవన హోమేశ్వర కూల్ చేశాడు రెండు వేల పద్నాలుగు ఎంతమంది చెప్పారు నా దగ్గరలో ఉన్నాయి ఒకటి మచ్చిగా ఎంత పేదలు చెప్పడం మళ్ళీ పర్వర్త ఏమో చందనా బ్రదర్స్ చందనాభ బ్రదర్స్ ఐదంతా ఇది పెద్ద విషయం అయింది నేను చంద్రబాబు నాయుడు గారు కూడా ఎవరిని వదరు ఎందుకంటే మంచి మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎవరినో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే బోర్వం ఇష్టం ఎఫ్ఐఆర్ ఎఫ్ఐర్ అయ్యింది వదిన మీద ఈ మాట చెప్పకూడదు చెప్తున్నా వదిన నాకు పిలిచి నాకు అంత అన్నం పెట్టేసి మీ అన్నయ్య మంచి కాదు నువ్వు ఎందుకు ఇంటికి రావట్లేదు అందుకని ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకో రోజు ఎంత చెప్పినా కానీ మీరు ఇవన్నీ చెప్పినాక మీరు అన్ని ఫీడ్ చేయలేరు లేదా పోతే మాట చెప్పిన లాస్ట్లో పోలీస్ అధికారులు పిల్లలు చదివించుకోవడానికి వాళ్ళు డబ్బులు అక్కర్లేదు ఏ ఆఫీసులో డబ్బులు తీసుకోడు ఇస్తేనే తీసుకుంటాడు ఎమ్మెల్యే చెప్పానన్నా కానీ వాళ్ళు కేసు కట్టరు ఎప్పుడు కడతారు అంటే ముఖ్యమంత్రులు ఎవ్వాలని జరుగుతుంది నేను సుజీర్థి నేను సుజీర్త కావాలి పోలీసులతో నేను నేను తిరిగాను ఎవరిని అరవకనే పోలీసులతో నేను తిరిగాను ఏ పోలీస్ ఆఫీసర్ని అరే అంటే ఐఏఎస్ ఆఫీసర్ని తిట్టి ఐఏఎస్ ఆఫీసర్ని తిట్టి బిల్డింగ్ పలపడిచ్చారంట ఎలా బాగున్నాయిస్తాడు నీ పిల్లలు నాశనం అయిపోతారు నా ఆవిడ బ్రాహ్మణి చెప్పేస్తారే నీ తెలుసు వంద అవుతుంది వెయ్యి ఒక్కరు అవుతుంది నేను తప్పు చేసి వస్తే ఆవిడ నీ సిరుసు నీ సిరుసు వెయ్యి ఒక్కలు అవుతుందన్నది జానకి వెయ్యి ఒక్కలు మూడు ఒక్కలు అయితే కుట్లు ఇప్పించుకుంటా వెయ్యి ఒక్కలు అయితే అక్కడ నేను కూట్లు ఇప్పించుకుంటాను అది నా భార్య అడిగింది అలాగే భగవంతుడు ఉన్నాడు న్యాయదీక్ష చేస్తాను పోలీస్ ఆఫీసులు కరెంట్ ఏఈలు డీఈలు ఇక్కడ ఇక్కడ పంచాయద్దు నీకు మీకు డెబ్బై వేల రూపాయలు చేతమస్తాను వాడు పోలీస్ ఆఫీసర్నే ఐఏఎస్ ఆఫీసర్ ఇందాక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పాడు నేను కార్పొరేటర్నే కదా నేను నేను కార్పొరేటర్నే కదా నేను ప్రజాప్రతినిధే కదా వాడికి గెలవడం కోసం నేను ఏం చేసి నేను ఏమో నన్ను చంపేస్తాను నాకు శివమాన్లను చేపిస్తాను అంటున్నాడు నా కుటుంబ మొత్తం చేసుకుంటాం వారని కోస్తారు నేను కోసం ఇక్కడే చేయించుకుంటాము ఈ పగల కొట్టింది డాక్యుమెంట్లు కూడా చంద్రబాబు నాయుడు గారికి హైకోర్టు జడ్జి గారికి అన్ని చూపిస్తాము ఏమండి జనాలు ఉన్నారు ఐఏపిఎల్ బ్యాంకులో ఉన్నారు ఐఎపీఎల్ బ్యాంకులో ఉన్నారు ఇవన్నీ చేస్తాడా ఎన్ని చేసి పాల్పడిస్తారా టైమ్ ఇవ్వడా ఆఫీసర్లో ఆఫీసర్లో మిమ్మల్ని ఏమంటలేదు ఆఫీసర్ మీరు మిమ్మల్ని ఏమంటకూడదు ఎందుకంటే గారు రావేదన ఇది పవన్ నవ మహేశ్వర గారు చేస్తున్నారు అలాచ మీరు అండి ఆరాయించడం అయిపోయింది బౌన్ నవ మహేశ్వర పథనం తెలుగు చేసిన పతనం కాదు బావన్ నవ మహేశ్వర పథనం నేను ఇవన్నీ కూడా ఎల్ఈడి ఎల్ఈడి టీవీలో పెట్టుకొని నేను తిరుగుతా ఉంటాను ఏం చేశాడని తిరుగుతూ ఉంటాను ఏం చేశాడని ఏ అంత అహంకారం మదం ఎక్కిందా అధికారం పొగ తలకెక్కిందా ఎక్కిందా పొగర్ దీ పొగరు తీస్తారు ఎవరికైనా కానీ నేను ఒక ఎస్సీ నయ్యండి ఓసీలో నేను గెలిచా జానారెడ్డి గారి మీద ప్రజలు నాకు ప్రజలు నాకు ఒక నిమిషం ప్రజలు నాకు ఇక్కడ నేను పోటీ చేసినప్పుడు ఐదు వేల పదకొండు పదకొండు వేల మంది నాకు ఐదు వేల ఐదు వందల మంది ఓట్లు వేశారు జానారెడ్డి గారికి ఐదు వేలు ఓట్లు వచ్చినాయి అంటే ఐదు వేల మంది నన్ను తిరస్కరించారు ఐదు వేల మంది ఖర్చు చేసి ఐదు వేల మంది నేను చంపిన నేను ఐదు వేల మందికి పని చేశాను జగన్నారెడ్డి గారి మీద ఐదు వందలు మీరు చేస్తాను అంటే చంపేస్తావా నువ్వు నేను మా మల్లాలి కృష్ణు గారిని కూర్చోండి పోలవ మొద్దు రమ్మనండి ఆయన రమ్మనట్టు నేను కాళ్ళు పట్టుకుంటా ఆయన ఇక్కడికి రమ్మని మనండి ఆయన ముందే నిద్ర గుండు చేయించుకుంటా ఆయన ఇక్కడికి రమ్మని మనండి ఆయన ఇక్కడ రమ్మని మనండి ఆయన ఇక్కడికి రమ్మని మనండి ఆయన ముందే నేను చేయించుకుంటా వాళ్ళకి వెళ్తా నా కొడుకు నానా నీకు ఐదున్నర వరకు టైం ఇచ్చారు మేము ఇరవై మంది లాయర్లు వచ్చి మేము అవుతాం గొడవ చేయమని వద్దు నానా వద్దు అతను ఏం ఫాలో పట్టిస్తాడో పట్టిస్తామని అండి అతని ఏం పాలు కొట్టిస్తున్నా పట్టిస్తున్నాను అండి ఏ నా జీవితం ఏం రౌడి చేయలేదు ఇంకోటి జరగకూడదు అన్యాయం ఆఫీసర్స్ ఆఫీసర్స్ గారండి మీరు మీ మీద ఒత్తిడి ఏమీ చేయలేడు అతను అతను ఏమి చేయలేదు చంద్రబాబు నాయుడు గారు అతని మీద రౌడీష్యూ చేస్తారు ఎవరి మీద బోనం విషయం మేము కార్పొరేటర్లో ఉన్నప్పుడు రోల్ లీడర్ హరిబాబు ఉన్నాడు అతని ఏదో తప్పు చేస్తే చంద్రబాబు నాయుడు గారికి కేసు పెట్టించాడు ఎవరిని వదలొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు నాకు తక్కువ చేయాలి చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నా చేశాను ఎవరు చేసి రోడ్ మీద ఉంచాలా నేను నేను రోడ్ మీద ఉంచుకోవాలి మీకు ఎవరు ఇస్తాను ట్రాఫిక్ జామ్ ఏ బాబు రోడ్ మీద ఎవరు మీద నా ఇల్లు నా పోలీస్ ఆఫీస్ ఇలాగే ఉంటుంది మరి ఏమండి చమండి తల్లి వెళ్ళిపోతా వెళ్ళిపోతే ఏం లేదు నా బిల్లింగ్ రేపు కొనుక్కున్నా నా బిల్లింగ్ పాలు కొట్టించారు చేయండి మీరు పోలీస్ ఆఫీసర్ మీ మాట వింటారు కదా మీకు తెలియదు అండి మీ మాట వింటారు నేను నీ గెలుపు కోసం ఏమి చేశా నీ గెలుపు కోసం వైసీపీ వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టారు అదే వైసీపీ వాళ్ళు ఎక్కడ ఉన్నావు నువ్వెంత ఉన్నారు కోసం పెంచిన వాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరు వెళ్ళి పాలు కొట్లా யக்குடி <laughs> மீதேன் <laughs>

咱了。